Welcome to our channel. 5 గ్రహాల అనుకూలత ఈ రాశుల వారికి ఉద్యోగ జీవితంలో భారీ మార్పులు రాబోతూ ఉన్నాయి. ప్రస్తుతం శని, శుక్రుడు, బుధులు ఎవరి స్థానంలో వారు ఉండటంతో పాటు రవి గురువులు కూడా మిత్రక్షేత్రంలో సంచారం చేస్తూ ఉన్నందున కొన్ని రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఉద్యోగ జీవితంలో అనేక మార్పులు, చేర్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. వీటి ప్రభావం కొన్ని రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ప్రస్తుతం శని, శుక్ర, బుధ ఎవరి స్థానంలో వారు ఉండడంతో పాటు రవి గురువు కూడా మిత్రక్షేత్రంలో సంచారం చేస్తూ ఉన్నారు. మేషం, వృషభం, సింహం, కన్యా, ధనుస్సు, మకర రాశుల వారికి ఉద్యోగపరంగా శుభపరిణామాలు ఎన్నో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఏ రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మేషరాశి వారు. ఈ రాశి వారికి దశమ స్థానాధిపతి అయిన శనీశ్వరుడు లాభస్థానంలో వక్రీకరించడం వలన మరింత మంచి ఉద్యోగం రావడానికి అవకాశాలున్నాయి. ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగంలో కూడా పరిస్థితులు పదోన్నతికి అనుకూలంగా మారే అవకాశం ఉంది. నిరుద్యోగులకు దూర ప్రాంతాల్లో ఆశించిన ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగంలో అధికారులు సహోద్యోగుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు అందుతాయి. బాధ్యతలు తరచూ మారిపోయే అవకాశం కూడా ఉంది. వృషభ రాశి వారు. ఈ రాశి వారికి దశమ స్థానంలో దశమాధిపతి శనీశ్వరుడు సంచారం చేస్తూ ఉన్నందువలన ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. ఉద్యోగం మారాల్సిన అవసరం కొనసాగుతుంది. పదోన్నతి, అధికార యోగాలకి బాగా అవకాశం ఉంది. బరువు బాధ్యతలు ఎక్కువగా ఉన్నప్పటికీ అధికారులు అలవోకగా లక్ష్యాలను అప్పగించుకుంటారు. సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఉద్యోగులకు డిమాండ్ పెరగడంతో పాటు కొత్త అవకాశాలు అందివస్తాయి. నిరుద్యోగులకు సొంత ఊళ్ళోనే మంచి ఉద్యోగం లభిస్తుంది. సింహరాశి వారు. ఈ రాశి వారికి దశమ స్థానంలో గురుగ్రహ సంచారం వలన ఉద్యోగుల్లో తప్పకుండా ప్రాధాన్యత పెరుగుతుంది. శీఘ్ర పురోగతికి అవకాశం ఉంది. బరువు బాధ్యతలు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటిని సమర్థవంతంగా నిర్వహించి అధికారులను సంతృప్తి కలిగిస్తారు. ఉద్యోగపరంగా ఆదాయం కూడా గణనీయంగా పెరుగుతుంది. మరింతగా జీతభత్యాలు అధికారం లభించే అవసరం అధికారులు రావడానికి కూడా అవకాశం ఉంది. ఉద్యోగపరంగా ఆదాయం కూడా గణనీయంగా పెరుగుతుంది. జీతభత్యాలు అధికారులు లభించే అవకాశం ఉంది. కన్య రాశి వారు. ఈ రాశి వారికి దశమ స్థానంలో బలమైన కుజుడి సంచారం వల్ల తప్పకుండా పదోన్నతి లభిస్తుంది. ఉద్యోగ జీతం కూడా పెరుగుతుంది. కన్యా రాశి వారి రాశి వారికి బలమైన కుజుడి సంచారం వల్ల తప్పకుండా పదోన్నతి లభిస్తాయి. ఉద్యోగ జీవితంలో బరువు బాధ్యతలు, ఒత్తిడి ఎక్కువగానే ఉంటుంది. వాటిని సమర్థవంతంగా పూర్తి చేస్తారు. సంతృప్తికరంగా నిర్వహిస్తారు. ఉద్యోగంలో ఆశించినటువంటి స్థాయి స్థిరత్వం లభిస్తుంది. ప్రాధాన్యత పెరుగుతుంది. మరింత మరింత ఉద్యోగం రావడానికి అవకాశం ఉంది. నిరుద్యోగులకు కూడా ఊహించిన ఉద్యోగాలు లభిస్తాయి. తర్వాత రాశి ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి ఊహించినటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. దశమ స్థానంలో దశమాధిపతి బుధుడు, భాగ్యాధిపతి రవి కలిసి ఉన్నందున ఉద్యోగంలో శీఘ్ర పురోగతి ఉంటుంది. అనేక విధాలుగా జీతభత్యాలు, ఆదాయం పెరిగే అవకాశం కూడా ఉంది. ఇష్టమైన ప్రాంతాలకు పదోన్నతి, బదిలీ అవుతారు. నిరుద్యోగులకు ఊహించిన ఆఫర్లు వస్తాయి. అధికారులు మీ పనితీరు బాగా సంతృప్తి కలుగుతుంది. మకర రాశి వారు. ఈ రాశి వారికి భాగ్యస్థానంలో రవి బుధులు సంచారం కారణంగా, దశమాధిపతి శుక్రుడు కారణంగా విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మీకంటూ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి.
మీ యొక్క ప్రతిభ పాఠవాలకు మీ యొక్క ప్రతిభకు గుర్తింపు వస్తుంది. ఉద్యోగులకు, నిరుద్యోగులకు అనేక కంపెనీల నుంచి ఆఫర్లు రాబోతూ ఉన్నాయి. మరింత మంచి ఉద్యోగం రావడానికి అవకాశం ఉంది. విదేశీ ప్రయాణం కూడా చేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.